అందరికీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే ఏంటంటే, యుగ అంటే కాలం, ఆది అంటే ప్రారంభం, ఉగాది అంటే యుగం ఆరంభం, అంటే తెలుగు నూతన సంవత్సరానికి ప్రారంభం అన్నమాట. మా చిన్నప్పుడు పొద్దున్నే మా అమ్మ నాన్న ఐదున్నర కల్లా లేపేసేవాళ్ళు. మా అమ్మ మమ్మల్ని మా నాన్నతో పాటు మామిడి ఆకులు కోయడానికని, వేపపూత కోయడానికని పంపించేది. మా నాన్నతో పాటు మేము బయటికి వెళ్ళి వేప ఆకులు, వేప పూత కోసుకొని వచ్చి మా అమ్మకి ఇచ్చేవాళ్ళు. ముందు రోజే వెళ్ళి కొత్త బట్టలు, మామిడికాయలు తీసుకొని వచ్చేసేవాళ్ళు. కొత్త చింతపండు కూడా తెప్పించేది మా అమ్మ. ఇవన్నీ తీసుకొచ్చి మేము పొద్దున్నే లేచి టకటకా స్నానాలు చేసేసి ఉగాది ప్రసాదం కోసమని కూర్చునేవాళ్ళం. ప్రసాదం అని ఎందుకన్నా అంటే ఉగాది పచ్చడి అని అనకూడదటండి. ఎందుకంటే మనం రోజువారీ చేసుకునేవే పచ్చళ్ళు, మనం దేవుడికి సమర్పించి తింటాం కాబట్టి దీన్ని ప్రసాదం అంటారట. అలా చాలా సరదాగా సాగిపోయేది ఉగాది. అయితే ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఏ ఊర్లో ఆ ఊర్లో వెళ్ళిపోతున్నాం కాబట్టి ఎవరి ఇళ్లలో వాళ్ళు చేసుకుంటున్నాం అనుకోండి. కాకపోతే అమ్మ చేసిన ఉగాది ప్రసాదం, ఆ రోజు రకరకాల పిండి వంటలు చాలా బాగుండేది. అయితే ఈ ఉగాది రోజు మనం నార్మల్గా పొద్దున్నే లేచి తలస్నానం చేసుకొని దేవుడికి దండం పెట్టుకొని ఉగాది ప్రసాదం చేసుకొని అది తినడం ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. దాంతోపాటు పొద్దున్నే వచ్చే రాశి ఫలాలు, ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని వాటికి సంబంధించినవి ఏమన్నా ఉంటే జరిపించుకొని పంచాంగ శ్రవణాన్ని వినుకుంటూ ఇలా ఆ రోజంతా గడిచిపోతుంది అనమాట. అయితే నేను ఒక రెండు మూడు చోట్ల చదివింది ఏంటంటే, చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత అంటే విష్ణుమూర్తి ఈ యొక్క ప్రపంచాన్ని సృష్టించాడు అని నమ్ముతారట. సోమకుడు అనే ఆయన వేదాలను తస్కరించిన కారణంగా, అంటే దొంగలించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతన్ని సంహరించి అంటే చంపివేసి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించారట. ఆ సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణాలు చెప్తారు. అంతేకాకుండా వసంత ఋతువు ఈ రోజు నుండే ప్రారంభం అవుతుందట. వసంత ఋతువు అంటే వసంతకాలం, అంటే వేసవి కాలం అని అర్థం. ఈ ఉగాది పండుగ మన తెలుగులోనే కాకుండా తమిళంలో పుత్తాండు అనే పేరుతో, మరాఠీలో గుడిపడ్వాగ్ అన్న పేరుతో, సిక్కులు వైశాఖి అనే పేరుతో, మలయాళీలు విగు అనే పేరుతో, బెంగాలీలు పోయిలా బేషాక్ అనే పేరుతో జరుపుకుంటారు. అయితే ఇప్పుడు మనకి చాలా ఇష్టమైన ఉగాది ప్రసాదం గురించి చెప్పుకుందాం. ఉగాది రోజున చాలా ముఖ్యమైన వంటకం ఉగాది ప్రసాదం. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ ప్రసాదం జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుందట. షడ్రుచులు అంటే ఆరు రుచులు, అంటే ఆరు భిన్నమైన రుచులతో కలిపి చేసే ప్రసాదం అన్నమాట. జీవితంలో అన్ని భావాలను చెప్పే భావం ఇందులో ఉంటుంది. ఈ ప్రసాదంలో ఒక్కొక్క పదం ఒక్కొక్క భావానికి అర్థం. ఉగాది ప్రసాదంలో మనం వాడే పదార్థాలు ఏముంటాయి? బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, పచ్చి మామిడి ముక్కలు, కొంచెం కారం. దీంట్లో బెల్లం తీపి పదార్థం, ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించవలసిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్తగా వచ్చే సవాళ్ళు. కారం సాహసం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. జీవితం అంటే ఆరు రుచుల కలయిక అని, వీటిని స్వీకరిస్తూనే జీవితానికి ఒక అర్థం ఉంటుందని ఈ పండగ ఉగాది ప్రసాదం ద్వారా మనకి వివరిస్తుంది. ఇదండి నాకు తెలిసిన ఉగాది పండగ విశేషాలు. మీ అందరికీ ఈ సంవత్సరం చాలా బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నమస్కారం. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు.